M news కి స్వాగతం. AP CM జగన్ ఇస్తానన్నా ఇస్తున్నది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అంటూ మోసాన్ని ముఖ్యమంత్రి జగన్ తీరును ఎండగడుతూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయి కృష్ణ ఆధ్వర్యంలో వినూత్నంగా నిరసన చేపట్టారు. ఎన్నికలకు ముందు ప్రతి ఏటా మెగా డిఎస్సి నిర్వహిస్తామని, రాష్ట్రంలో ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు ఖాళీలున్నాయని చెప్పి భర్తీ చేయకుండా నాలుగున్నరేళ్లుగా ఏపీ యువతను మోసం చేస్తూ తీరా ఎన్నికలకు రెండు నెలల ముందు ఆరు వేల వంద పోస్టులు భర్తీ చేస్తామంటున్న ముఖ్యమంత్రి జగన్ మోసపూరిత వైఖరిని ఎండగడుతూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో జనసేన టీఎన్ఎస్ఎఫ్లతో కలిసి గుంటూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట కోళ్లను వేలాడదీసి విస్తర్లలో కూరలు లేకుండా ఎదురుగా వేలాడుతున్న నాటుకోడి కూరలు ఊహించుకుంటూ ఒట్టి అన్నం ఒకరికొకరు పెట్టుకుని తింటూ జగన్ ఇస్తానన్న డిఎస్సీలు అక్కడ ఇచ్చిన డిఎస్సీ ఇక్కడ విస్తరాకుల్లో అంటూ నినాదాలతో నిరసన చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధి ఆళ్ల హరి, టీఎన్ఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మండవ వంశీకృష్ణ, తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు షేక్ ఫిరోజ్, టీఎన్టీయూసీ రాష్ట్ర కార్యదర్శి మందమంచి శ్రీనివాసరావు, టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు రాయపాటి అమృతరావులతో పాటు పెద్ద సంఖ్యలో తెలుగు యువత విద్యార్థి నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల్లో భాగంగా తెలుగు యువత ఆధ్వర్యంలో జనసేన టీఎన్ఎస్ఎఫ్ విభాగాన్ని కలుపుకొని ఈ రోజు మేము ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ప్రతి ఏటా మెగా డిఎస్సి ఇస్తాను, ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తాను విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. అలాగే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ఇరవై మూడు వేల డిఎస్సి టీచర్ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. కానీ అప్పుడేమన్నాడు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో మూడు సార్లు డిఎస్సి పెట్టి పదిహేడు వేల ఐదు వందల టీచర్ పోస్టులు భర్తీ చేశారు. అప్పట్లో చివరి చివరిలో ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేస్తే ఈ జగన్మోహన్ రెడ్డి సభల్లోకి లేవున్నాయంటే ఈ పెద్ద మనిషి కేవలం ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేశాడు, నేను అధికారంలోకి రాగానే ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తానన్నాడు. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా ఏం చెప్పింది ఆ రోజు? రాష్ట్రంలో యాభై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పారు. రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో మన రాష్ట్రంలో దాదాపుగా ముప్పై నాలుగు లక్షల మందికి పైగా డిఎస్సి అభ్యర్థులు ఉన్న విషయం గణాంకాలు చెప్తా ఉన్నాయి. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. ఇప్పుడు నిరుద్యోగుల సంఖ్య డిఎస్సి అభ్యర్థులు యాభై లక్షల వరకు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు సుమారు యాభై వేల పైన పోస్టులు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉంటే ఇరవై మూడు వేల పోస్టులు భర్తీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి అప్పట్లో. ఇప్పుడు యాభై వేల పోస్టులు అయినాయి. కానీ ఒక్కడంటే ఒక్క పోస్టు కూడా భర్తీ చేయకుండా ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో కుర్చీ దిగిపోయే టయానికి కేవలం నిరుద్యోగుల్ని, డిఎస్సి అభ్యర్థుల్ని నోట్ల మట్టి కొట్టేందుకు ఈ విధంగా అన్యాయంగా వాళ్ళ జీవితాలతో ఆడుకుంటూ ఆశలు లేపించే విధంగా ఓట్లు దండుకోవటానికి కేవలం నిన్న కేబినెట్ సమావేశంలో ఆరు వేల ఒక్క వంద డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి ఒక ఫేక్ నోటిఫికేషన్ ఇచ్చారు. దాన్ని తెలుగు యువతగా, విద్యార్థి యువజన సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని ఎండగట్టేందుకే, కళ్ళ కట్టినందుకు చూపించేందుకే ఏదో గతంలో సినిమాలో చూపిస్తూ ఉంటారు. ఈ విధంగా వట్టన్నం తింటూ చికెన్ అనుకుని తినేయమంటారు. ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన డిఎస్సీల పరిస్థితి ఏంటంటే ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు ఎక్కడంటే జగన్మోహన్ రెడ్డి ఆరు వేల ఒక్క అంటున్నాడు. అందుకే ఇదేమో జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న డిఎస్సి, అది మేము తినేదేమో ఇస్తున్న డిఎస్సి. అంటే మిగతా నిరుద్యోగులు ఏం కావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? ఇది ముమ్మాటికి ద్రోహం కాదా? దీన్ని యావత్ యువత విద్యార్థి లోకం తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. వెంటనే యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలో ఖాళీగా ఉన్న యాభై వేల పైచిలుకు డిఎస్సి పోస్టులు భర్తీ చేయాలా? లేకపోతే నీ ముక్కు నేలకి రాసి ఏపీ యువత విద్యార్థి నిరుద్యోగ లోకానికి, డిఎస్సి అభ్యర్థులకి జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాలని తెలుగు యువతగా డిమాండ్ చేస్తూనే ఈ రోజు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ యువత విద్యార్థి లోకంతో పాటు డిఎస్సి అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని తెలియజేసేందుకే ఈరోజు గుంటూరు జిల్లా తెలుగు యువత ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఎదుట వినూత్న నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమ సారాంశం, అధికారంలోకి రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అధికారంలోకి వచ్చిన వెంటనే నేను భర్తీ చేస్తాను, ఈ పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి అంటూ నారా చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మూడు డిఎస్సీలు నిర్వహించి సుమారు పదిహేడు వందల పదిహేడు వేల ఐదు వందల నుంచి పద్దెనిమిది వేల డిఎస్సి పోస్టులు భర్తీ చేస్తే, చివరి దఫాగా ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేస్తే ఈ పెద్ద మనిషి ఏడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేశాడు. నేను అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రతి ఏటా మెగా డిఎస్సి పెడతా, రాష్ట్రంలో ఇరవై మూడు వేల ప్రభుత్వ డిఎస్సి పోస్టు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, నేను భర్తీ చేస్తానని జగన్మోహన్ రెడ్డి నమ్మించారు. అధికారంలోకి వచ్చి ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఎన్నో పోరాటాలు, ఎన్నో విధాలుగా నిరసన తెలియజేసినప్పటికీ ఒక్కటంటే ఒక డిఎస్సి పోస్ట్ కూడా భర్తీ చేయకుండా ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో డెబ్బై రోజుల్లో ఎన్నికలు వస్తుంటే కుర్చీ దిగిపోయే టైంలో ఒక ఫేక్ నోటిఫికేషన్ ను జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వదిలి మరోసారి ఎన్నికల్లో ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నాడు. రెండు వేల పద్దెనిమిదిలో చూసుకుంటా ఉంటే అప్పటి గణాంకాల ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో అప్పటి గణాంకాల ప్రకారం కేంద్ర ప్రభుత్వం చెప్పిన లెక్కలు రాష్ట్రంలో ముప్పై నాలుగు లక్షల మంది డిఎస్సి అభ్యర్థులు ఉన్నారు. కానీ ఆ సంఖ్య రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి యాభై లక్షలైంది. అప్పుడు నువ్వు చెప్పిన ఇరవై మూడు వేల డిఎస్సి పోస్టులు యాభై ఐదు వేల డిఎస్సి పోస్టులు అయినాయి. ఈరోజు యాభై లక్షల మందికి నువ్వు ఆరు వేల కొంత పోస్టులు వదులుతా అంటున్నావే, అది ఎంతవరకు న్యాయం? అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న డిఎస్సీలేమో అక్కడ ఉన్నాయి, ఇచ్చిన డిఎస్సి ఏమో ఇక్కడ వద్దన్న మాదిరిగా ఉంది. అది తెలియజేసేందుకే అదిగో జగన్ డి అదిగో మెగా డిఎస్సి, ఇదిగో జగన్ డిఎస్సి. అందుకే ప్రజలకు జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని తెలియజేసేందుకే తెలుగు యువత ఈ ప్రయత్నం చేయడం జరిగింది. ఈరోజు అదేదో సినిమాలో కోటా శ్రీనివాసరావు గారు చెప్తా ఉంటారు, ఎదురుగా కోడిని ఏలాడ తీసుకొని ఒట్టన్నం తింటా ఉంటాడు. ఈ రోజు ఏపీలో డిఎస్సి అభ్యర్థుల పరిస్థితి కూడా అదే పరిస్థితి తయారైంది. జగన్మోహన్ రెడ్డి ఇస్తామన్న డిఎస్సి ఎక్కడుంది? ఇచ్చిన డిఎస్సి ఇంకా ఇవ్వాలా, ఫేక్ నోటిఫికేషన్ వదిలాడు. ఇంకా మేము అన్నం పెట్టి చూపిస్తున్నాం, ఒట్టిస్తారా ఏం లేదు, మేము ఇంకా కొంచెం అన్నం అన్న పెట్టాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోండి, మీరు చేసిన మోసాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. యుద్ధ ప్రాతిపదికన రాష్ట్రంలో యాభై ఐదు వేల పైగున్న డిఎస్సి ఖాళీ పోస్టులు భర్తీ చేయండి, లేకపోతే నేను ఇచ్చిన హామీ నెరవేర్చలేకపోయానని చెప్పి నీ ముక్కు నేలకు రాసి ఏపీ యువత విద్యార్థి డిఎస్సి లోకానికి క్షమాపణ చెప్పాలని తెలుగు యువతకి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే ఫేక్ ప్రభుత్వం ఉందో వైఎస్ఆర్ ప్రభుత్వం, దానికి ముఖ్యమంత్రిగా ఉన్న ఒక ఫేక్ ముఖ్యమంత్రి, అతను చేస్తున్న పనులన్నీ కూడా ఫేక్ పనులే. ఎందుకంటే మరి అధికారంలో రాకముందు ప్రతి సంవత్సరం డిఎస్సి తీస్తాను, వచ్చిన ఏడాదిలో మెగా డిఎస్సి తీస్తాను, ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మరి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ నిరుద్యోగులు ఎక్కువగా ఉన్న వారిని అబద్ధాలు చెప్పి, మాయమాటలు చెప్పి, వాళ్ళ కల్లిబుల్లి మాటలతో వాళ్ళ ఓట్లు దండుకొని ముఖ్యమంత్రి అయిన తర్వాత తీరా ఐదు సంవత్సరాలుగా ఉద్యోగాలు తీయకపోగా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడానికి కారణమైన ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నాం మీకు ముఖ్యమంత్రి, నువ్వు గనక ఈ యొక్క డిఎస్సి ఏదైతే ఫేక్ తీసావో దాన్ని ఇరవై మూడు వేలకి మరలా మార్చి డిఎస్సి కొత్తగా తీయాలి. యుద్ధ ప్రాతిపదికన అపాయింట్మెంట్ల ఉద్యోగం, మరి వాళ్ళ చేతికి లెటర్లు ఇవన్నీ కూడా ఎలక్షన్ కోడ్ రాకముందే ఇవ్వాలి. నీకు చిత్తశుద్ధి ఉంటే ఇవన్నీ చేయాలి, లేదంటే వెంటనే క్షమాపణ చెప్పి మరి ఏదైతే నువ్వు చేస్తున్నావో ఆ తప్పులన్నింటినీ ఒప్పుకోవాలి. నిరుద్యోగ లోకానికి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి నువ్వు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది. మరి చూసుకుంటే ఈరోజు నువ్వు చేసినవి ఎలా ఉన్నాయంటే వినే వాళ్ళకి చెవులో పూలు పెట్టినట్టుగా ఇలాగా వినూత్న రీతిలో మేము యువత ఆధ్వర్యంలో నిరసన తెలియజేస్తూ ఏదైతే విస్తరాకులు అన్నం వడ్డించి కూరకు కావాల్సిన కూర ఏమో వెనక వేలాడదీసినట్టుంది మా పరిస్థితి. మరి ఈ రోజు బతకడానికి చాలా దయనీయమైన స్థితిలో ఈ యొక్క రాష్ట్ర యువత ఉంది. దీనికి కారణం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కేవలం. ఒకటే చెప్తున్నాం, నువ్వు గనక వెంటనే నిరుద్యోగ యువతకి వెంటనే ఉద్యోగాలు ఇవ్వాలి, అది యుద్ధ ప్రాతిపదికన ఇవ్వాలి. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఏ విధంగా సాధించుకోవాలో తెలుగు యువతకి తెలుసు. మేము వెంటనే ఇరవై మూడు వేల ఉద్యోగాలతో రీ నోటిఫికేషన్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని ఇంతగా దగా చేసిన ముఖ్యమంత్రి కానీ, ఇంత మోసం చేసిన ముఖ్యమంత్రి కానీ గత చరిత్రలో ఎవరు లేరు, రాబోయే రోజుల్లో కూడా ఎవరు ఉండరని భావిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆయన ఎప్పుడైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి రాష్ట్రానికి శని పట్టుకుంటా ఉంది. ముఖ్యంగా ఏ మనుషులు అయినా సరే రాక్షసుడు ఉంటాడు, లేకపోతే ఒక సైకోయిజం ఉంటాడు. కానీ ఇతనిలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిలో రాక్షసత్వం ఉంది, సైకోయిజం ఉంది. రాక్షసుడు అనేవాడు తన కడుపు నిండగానే మా రక్త మాంసాలు తినేసి వెళ్ళిపోతాడు. కానీ సైకో అలాంటి వాడు కాదు. వాళ్ళని రకరకాలుగా ఇబ్బందులు పెట్టి వాళ్ళు బాధపడతా ఉంటే ఇతను పైశాచిక ఆనందం పొందుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున అతను రాష్ట్రంలో ఒక నరకాసురుడు, జగనాసుడు కన్నా కూడా మిన్నగా ప్రవర్తిస్తా ప్రవర్తిస్తూ ఉన్నాడు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఈ రాష్ట్రంలో ఇరవై మూడు వేల టీచర్ పోస్టులు ఉన్నాయని చెప్పి అధికారం రాగానే ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి పేరుతో ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఎన్నికలు పది పదిహేను రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వస్తున్న సమయంలో ఈ రోజున ఆరు వేల ఒక వందల డిఎస్సి పోస్టులు అంటే ఇది నిస్సంకోచంగా నిరుద్యోగులు మోసం చేసినట్టే. ఈ రాష్ట్రంలో ఎప్పుడు మాట్లాడినా సరే ఈ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటా ఉంటాడు కదా. మరి ఈ రోజున ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల్లో నీ మైనార్టీ లేరా, నీ ఎస్సీ లేరా, నీ బీసీ లేరా? వాళ్ళందరినీ నువ్వు దగా చేసినట్టే కదా. ఇటువంటి పరిస్థితుల్లో సిద్ధం అని చెప్పి వస్తా ఉన్నావు నువ్వు. నువ్వు సిద్ధం కాదు. ఈ రోజున రాష్ట్ర ప్రజలందరూ కూడా నిన్ను ఓడించడానికి సంసిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నావు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.